తలారి రామాంజనేయులు, తలారి శాసగిరి బాబు గారు, గాజుల రామాంజనేయులు గారు, మీరు పింగాని ఏమండి, మీరు పలు చెకింగ్ చేయటమే కాదు, అక్కడ కంట్రోల్ చేయాలి. అంతమందిని కోర్టులోకి రానివ్వద్దు మీరు. బాబు, ఆ టీం ఏడుగురు, వారి సహాయకులు ఒక ఇద్దరు ఉంటారు, వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రానివ్వద్దు. మరికొద్ది సేపట్లో గౌరవ శాసనసభ్యులు, పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు ఆహ్వానితులుగా చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మూడో జత రావాలా? మూడో జత శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో నల్లేరు శివకృష్ణ చౌదరి గారు, నల్లేరు వెంకట శివ చౌదరి గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు వచ్చి కాడి కట్టుకోవాలండి. ఇప్పుడు రెండో జత ప్రదర్శనకు వస్తున్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో చిన్నపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్ల వల్లూరు మండలం, కృష్ణా జిల్లా. పయ్యావుల కొండలు గారు, కొండలు గారు మెమోంటో. గౌరవ శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే గారు వస్తున్నారు ఆహ్వానించడానికి మెయిన్ రోడ్ పైకి వెళ్ళాలి. పయ్యావుల శివనారాయణ గారిని అన్నా జత యజమాని రానన్నా.
ఆగిపోయింది అనుకో, కోడి లాగటమే.
కోట గంగాధర్ గారు ఎక్కడున్నా కానీ క్రీడా ప్రాంగణంలో గిద్దల దగ్గరికి రావాలి. బాబు గారు పిలుస్తున్నారు, నాగేంద్ర బాబు గారు చిన్నపాటి. పయ్యావుల శివనారాయణ గారు, కొండలు గారు, పోస్ట్ బాబు కొండలు గారు ఇద్దరు కూడా జత యజమాని సత్కరిస్తున్నారు. క్లాస్ కట్టాలి గట్టిగా. పోస్ట్ బాబు గారు అదేవిధంగా పయ్యావుల కొండల గారి చేతుల మీదుగా ఈ జతకు శ్రీ సత్కారాన్ని అందజేయడం జరిగింది. ఆ టీం ఆరుగురు నుండి మిగతా చెప్పుకోవాలి ఇంకా. కానీ వాళ్ళ మూడో జత వారు కాడి కట్టుకోవాలి, మీరు త్వరగా వచ్చి మూడో జత వారు కాడి కట్టుకోవాలి వచ్చి. బాబు కానీ వాళ్ళు మీరు గౌరవ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. బాబు టీం ఆరుగురు నుండి మిగతా వారు తప్పుకోవాలి. కానీ వాళ్ళు మీరు అక్కడే సర్ది చేసుకురావాలండి మీరు కట్టుకొని.
అదో బండలాగే ఒకళ్ళు వచ్చారనుకో, వెనకాల తీసుకోండి, వెనకాల తీసుకోండి. రెండు ఆర్డర్ డీజిల్ అయిపోయింది, నాకు లాగేది కానీ
బాబు టీం ఆరుగురు నుండి తప్పుకోవాలి ఇంకా. రావాలా? బాబు మూడో జత వారు మీరు వచ్చి కాడి కట్టుకోవాలి త్వరగా. మీరు వచ్చి కాడి కట్టుకునేటప్పటికి సమయం సరిపోతుంది. మూడో జత బయలుదేరి రావాలా?
శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి వారి ఆశీస్సులతో చిన్నపాటి నాగేంద్ర బాబు గారు వల్లూరుపాలెం తోట్ల వల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బాబు టీం ఆరుగురు తప్ప ఇతరులు ఎవరు రావద్దు. మరికొద్దిసేపట్లో గౌరవ శాసనసభ్యులు పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు ఆహ్వానితులుగా చేస్తున్నారు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిన్నపాటి నాగేంద్ర బాబు గారు వల్లూరుపాలెం తోట్ల వల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో బాబు చెన్నాకొలను ఒక చేతితోన్నాయా? మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో చిన్నపాటి నాగేంద్ర బాబు గారు వల్లూరుపాలెం తోట్ల వల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రావాల మూడో జత రావాల బయలుదేరి. గౌరవ శాసనసభ్యులు పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం. అని కార్యక్రమాలు శ్రీ విజయదశమి దసరా పండుగను పురస్కరించుకొని శ్రీ పోలేరమ్మ తల్లి, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి వారి ఆశీస్సులతో నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గౌరవ శాసనసభ్యులు బాష్యం ప్రవీణ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. బయ్యవరం గ్రామంలో బయ్యవరం గ్రామ రైతు సోదరులు మరియు కూటమి నాయకుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలకు ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు బాష్యం ప్రవీణ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
డ్రాలిస్ట్ కమ్యూనిటీలో ఉంది బ్రదర్.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. గౌరవనీయులు బాష్యం ప్రవీణ్ కుమార్ గారు గౌరవ పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యుల వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిన్నపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్ల వల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జతగా మొత్తం 17 జతలు ఈ రోజు మన యొక్క పోటీలకు విచ్చేసి ఉన్నాయి. ఇప్పుడు రెండవ జత ప్రదర్శన జరుగుతుంది. మూడో జత వారు బయలుదేరి రావాలంటే కాడి కట్టుకోవాలి త్వరగా వచ్చి. ఆహ్వానితులు పెద్దలంతా కూడా వచ్చిన్నారు త్వరగా. 5 నిమిషములు ఉన్నది.
కమ్యూనిటీలో ఉంది బ్రదర్ లాజర్. డ్రాలిస్ట్ కమ్యూనిటీలో ఉంది చూడండి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. పూర్తిగా లేచేవాలి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో జత త్వరగా రావాలా, కాడి కట్టుకోవాలా? గౌరవ శాసనసభ్యుల వారు ఇచ్చేస్తున్నారు. చిన్నపాటి నాగేంద్ర బాబు గారు వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గౌరవనీయులు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారు, భాష్యం విద్యా సంస్థల అధినేత, ఎంతో మంది 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ విజయదశమి పండుగను పురస్కరించుకొని బయ్యవరం గ్రామ కూటమి వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలకు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కుమార్ గారికి బయ్యవరం గ్రామ రైతు సోదరుల తరఫున, కమిటీ వారి తరఫున, పశుపోషకులందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాము. ఒక్క నిమిషం ఉన్నది. మూడో జత వారు కాడికట్కాల త్వరగా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది.
30 సెకండ్లు ఉన్నది. చిన్నపాటి నాగేంద్ర బాబు గారు వల్లూరుపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా. శ్రీ గంగానమ్మ తల్లి పోతరాజు స్వామి ఆశీస్సులతో చెన్నుపాటి నాగేంద్ర బాబు గారు వల్లూరు. సమయం పూర్తయినది. టేపు తీసుకురావాలి, ట్రాక్టర్ రావాలి. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో చిన్నపాటి నాగేంద్ర బాబు గారు వల్లూరుపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జతలాగిన దూరము 2980 అడుగులు. 2980 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత ప్రస్తుతానికి.